జై మాతా, భారత్ మాతా, వందే మాతరం, వందే మాతరం.
గో బంధువులందరికీ, గో ప్రేమికులందరికీ తెలియజేయనిది ఏమనగా, పదిహేడు తారీఖు పన్నెండు నెల గురువారం రోజున ఆలేరు శ్రీరామ్ సేన ఆధ్వర్యంలో యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి అలాగే దుర్గామాత గుడి నుండి సన్ని లక్ష్మీ నరసింహస్వామి సన్నిధానం వరకు శ్రీరామ్ సేన ఆధ్వర్యంలో గోపాదయాత్ర గోపాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు ఆలేరులో ఏదైతే కరపత్రిక ఉన్నదో గో సంబంధించిన కరపత్రిక ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ఆవు సకల దేవతలకు నిలయం కాబట్టి అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే జాతీయ ప్రాణిగా వెంబడే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ గుర్తించాలనే ఉద్దేశంతో ఆలేరు నుండి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధానం వరకు పాదయాత్ర చేస్తున్నాము. అలాగే ప్రతి మండలానికి గోశాలను ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఉన్నటువంటి గో కబేలాలను వెంటనే మూసివేయించాలి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ప్రభుత్వమే గోగ్రాసం కూడా సరఫరా చేసి ఉచితంగా సరఫరా చేసి గో సంరక్షణ దానికి సరి దానికి సరిపోయేంత గో సంరక్షణ అలాగే దానికి వైద్య ఖర్చులు వైద్యానికి కూడా భరించాలని చెప్పేసి ఈ పాదయాత్ర ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. కంపల్సరీ కేంద్రంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వమైనా సరే అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వమైనా సరే గోవును మాత్రం జాతీయ ప్రాణిగా గుర్తించాలని చెప్పేసి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమానికి ప్రధాన చీఫ్ గెస్ట్గా ఎవరు వస్తున్నారంటే టీటీడీ పాలక మండలి సభ్యులు శ్రీ శివకుమార్ గారు, అలాగే ప్రధాన వక్తగా పబ్బోజు శ్రీనివాస్ గారు, భాగ్యనగర్ విశ్వ హిందూ పరిషత్ విభాగ్ సత్సంగ ప్రముఖ గారు కూడా విచ్చేస్తున్నారు. కావున గో బంధువులందరూ, హిందూ బంధువులందరూ, గో ప్రేమికులందరూ ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మా శ్రీరామ్ సేన ఆధ్వర్యంలో తెలియ విజ్ఞప్తి చేస్తున్నాం.
గోమాత, భారత్ మాతా కీ జై, మాతా కీ జై. గోవును జాతీయ ప్రాణిగా వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గోవును జాతీయ ప్రాణిగా వెంటనే జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత.